మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా Rajampet లో Chandrababu ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సభలో పవన్ కళ్యాణ్, బీజేపీ నేత మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా Chandrababu CM Jagan పై సీరియస్ వ్యాఖ్యలు చేశారు. Rajampet లో ప్రజా స్పందన అదిరిపోయిందని అన్నారు. జగన్మోహన్ రెడ్డిపై ప్రజలలో తిరుగుబాటు మొదలైందని వ్యాఖ్యానించారు. కిరణ్ కుమార్ రెడ్డి అనుభవం ఉన్న వ్యక్తి, రాజకీయ నేపథ్యం కుటుంబం నుండి రావటం జరిగింది. ప్రజల నుండి వచ్చిన తిరుగుబాటే జగన్ నీ ఇంటికి పంపిస్తోంది. రాయలసీమలో అన్ని సీట్లు కూటమి గెలుస్తుందని Chandrababu పేర్కొన్నారు. వైసీపీకి ఓటేస్తే ప్రజల గతి అంతే. మద్యం వ్యాపారంతో పెద్దిరెడ్డి కుటుంబం రౌడీయిజం చేస్తుంది. ఆ కుటుంబాన్ని జిల్లా నుంచి తరిమేయాలి. కూటమి అధికారంలోకి వచ్చాక Rajampet ను జిల్లా కేంద్రంగా ప్రకటిస్తామని Chandrababu సంచలన హామీ ఇచ్చారు. ఈ ప్రభుత్వం యువతకు ఉపాధి కల్పించలేదు. మేం అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి నోటిఫికేషన్ పైన పెడతామని స్పష్టం చేశారు. ఏడాదికి నాలుగు లక్షల ఉద్యోగాలు చొప్పున ఐదు సంవత్సరాలలో పాయింట్ రెండు సున్నా లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని పేర్కొన్నారు. అలాగే ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని Chandrababu సంచలన హామీ ఇవ్వడం జరిగింది. అన్నమయ్య ప్రాజెక్టు పూర్తి చేసి రైతులకు మేలు చేస్తామని భరోసా ఇచ్చారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.